చూడండి ఫ్రెండ్స్, బండి నేను మరి స్టార్ట్ అవ్వట్లేదని ఒకసారి ఎయిర్ ఫిల్టర్ ఓపెన్ చేద్దామని తీస్తున్నాను. చూడండి మీరే ఎలా ఉందో చూద్దాం ఎయిర్ ఫిల్టరు. చూడండి ఫ్రెండ్స్, బండి నాది. బండి ఎంత స్టార్ట్ చేసినా అసలు స్టార్ట్ అవ్వట్లేదు, ఏంటా అని చూస్తున్నాను. ఓరే నాయను, చూడండి అసలు ఇందులో ఈ తుక్కు చూడండి ఒకసారి. అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది తుక్కు? ఫ్రెండ్స్, నేను ఎయిర్ ఫిల్టర్ ఏమైనా ప్రాబ్లం అయిందేమో అని డౌట్ వచ్చి ఊడదీశాను అనమాట, తీద్దామని తీస్తున్నా. చూడండి అసలు అందులో తుక్కు వచ్చింది అంటే ఇది ఏదో ఎలుకలు తీసుకొచ్చి పెట్టింది అనుకుంటా. మీరు చూడండి, మీ బండ్లలో కూడా ఉండే ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇది స్ప్లెండర్ ప్రో అండి బండి, చూసుకోండి. మరి ఈ బండికి అయితే ఇక్కడ ఎయిర్ వాల్ ఇక్కడ ఉంటుంది, ఇది ఇక్కడ నుంచి ఇలా బయటికి ఇలా ఉంటుంది అనమాట, ఇక్కడికి ఇటు ఉంటుంది అనమాట. దీని లోపల ఉంటుందండి, దీని దీని లోపల ఉంటుంది ఆ హోలు. చూద్దామండి అసలు ఫస్ట్ అసలు దీన్ని బయటికి తీద్దాం. పాములున్నా ఆశ్చర్యపోనక్కర్లేదండి దీంట్లో, కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవనిపిస్తుందండి. కెమెరా పెట్టి చూపి చూస్తున్నాను నేను కూడా, అందులో అందులోకి దూరి చూడలేను కదా. ఓకే, ఏమీ లేదు ప్రస్తుతానికైతే, ఏమీ లేదండి.
ఫోన్ ఆడ పెట్టుకున్నా
ఎలుకలు ఎలుకలు చూడు ఎట్ట పెట్టినాయి లోపల.
ఎలక. అబ్బో.
ఇంక దీన్ని కొరకలే,
ఆ.
కంపు వస్తుంది,
ఏ చచ్చిపోయిందా ఏంటి నాన్న ఇది?
ఎలకలు ఎలకల కంపు వస్తుంది. అంటే ఇది వచ్చి ఇందులో పడుకుంటుంది అనుకుంటా రోజు.
అవునా?
చూడు అసలు ఎలా పెట్టిందో, వెళ్ళిపోతుంది అనుకుంటా పొద్దున్నే.
మరి అది పొద్దునే పోతుందా తలే?
చూడు అటు తీసుకొచ్చి ఇటు నుంచి పెడుతుంది, సందులో పైకి ఎక్కి ఈ లోపలికి ఎక్కి అందులో నుంచి వస్తుంది ఇందుట్లోకి, ఈ సీట్ కింద నుంచి.
అవునా? వామ్మో, రోజు అదే పని మీద ఉంటుందేమో, మనం చూడట్లేదుగా. తెల్లారిపాటికి లైట్ వేసినట్టు పోయి ఉంటుంది.
ఒకసారి బండి స్టార్ట్ చేసి చూస్తా ఫ్రెండ్స్, స్టార్ట్ అయిద్దో లేదో చూద్దాం.
అలా పని చేసింది తమ్ముడు బండి కూడా ఇస్తానా?
సరే అటు పెట్టా, నేను కనపడేటట్టు అట్లా పట్టుకో, అట్ట ఇటు పట్టు, అటు పట్టుకో, నేను కనపడేటట్టు ఇక్కడ చూస్తుంది.
ఎట్ట పట్టుకున్నా? ఏది?
అమ్మా నా దూరంగా పెట్టి కనపడతాను నేను.
ఆహా.
బండి స్టార్ట్ అవ్వకపోవడానికి ఇది ఒక ప్రాబ్లం అని అనుకున్నా, తీస్తే అందులో ఏదో ఎలుకలు గూడు పెట్టినాయండి. సరే పెట్రోల్ కూడా తెచ్చిన, పెట్రోల్ అయితే ఉంది కానీ పోసి చూద్దాం ఒకవేళ పెట్రోల్ ప్రాబ్లం ఏమో. ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టించి ఇందులో పోసాను. ఇది పెట్టలేదు,
చూసుకో మంచి అన్నీ.
ఇటు ఇటు పెట్టు, నాకు కనపడేది చూడు. ఇది కూడా ఓకేనండి, స్టార్ట్ అయింది బండి. ఇప్పుడు ఎయిర్ ఫిల్టర్ పెడతారు, ఎందుకంటే మళ్ళీ ఆ ఎయిర్ ఫిల్టర్ పెట్టింది ఎందుకంటే దుమ్ము ధూళి వెళ్ళకుండా కదా.
ఇదైతే సచ్చ కంపు వస్తుందండి. ఇటు చూపి కెమెరా, ఇది బ్రష్ పెట్టి క్లీన్ చేస్తా. ఫిల్టర్ కూడా మార్చుకోవాలి, నేను మార్చలేదు.
గెరుబొక్క
సరే ఇప్పుడు ప్రజెంట్ అది నడుస్తుంది కదా, రేపు వెళ్ళి ఫిల్టర్ తెచ్చుకుంటానండి, ఎయిర్ ఫిల్టర్. ఇది ఒకటి మార్చుకుంటే సరిపోద్ది. యాక్చువల్గా ఏమైందో తెలియక పొద్దున్నుంచి ఇలాగే పెట్టి ఉంచానండి. ఇది ఇప్పుడు ఒకసారి చూద్దాం. మెకానిక్ దగ్గరికి వెళ్ళాలన్నా బండి నడవాలి కదా. ఇది స్టార్ట్ అవ్వకపోతే మెకానిక్ ఎవరన్నా బండి మాట్లాడుకుని లాక్కెళ్దాం అనుకున్న తాడుతో కట్టి. చూసారండి, ఎయిర్ ఫిల్టర్ కనుక ఇట్లా ప్రాబ్లం వస్తే కూడా బండి స్టార్ట్ అవుతుందని ఇప్పుడు నాకు అర్థమైంది. అది ఎందుకు అంటే ఆ ఎలుక అనేది తీసుకొచ్చి ఆ ఇదిగండి ఇది పెట్టేసింది అడ్డంగా రాకుండా, ఎయిర్ రాకుండా ఈ పెట్టేసింది, ఈ పెట్టేసింది.
ఎంత పిచ్చాకులు
ఇవన్నీ కూడా ఏమవుతుందంటే ఆ ఫిల్టర్ అడ్డం వచ్చేస్తున్నాయి అనమాట.
పిచ్చాకులు కూడా పెట్టేసింది.
ఓకేనండి, ఓకే మీ బండ్లు కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. నేను సీటు కూడా తర్వాత ఊడదీసి చూసుకుంటానండి, కింద ఏమైనా పెట్టింది ఆ సీటు కింద.
వ్యాపారులు
ప్రస్తుతానికైతే బండి స్టార్ట్ అయింది, నా ప్రాబ్లం సాల్వ్ అయింది.
వ్యాపారులు చిట్టి కేసులు.
ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.